దానికి ఒకటే ఒక సొల్యూషన్, నిగ్రహం.
అంటే
నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలు చెప్పి నీకు ఇన్స్పిరేషన్ ఇస్తాను. 1978 SV arts college Tirupati, BA second year. కాలేజీలో క్రికెట్ మ్యాచ్, దగ్గరలో పద్మావతి ఉమెన్స్ కాలేజ్, అక్కడ టెన్నిస్ మ్యాచ్. మా క్రికెట్ టీంకి నేనే కెప్టెన్ని. కెప్టెన్ రావ్ అని పిలిచేవారంతా. లాస్ట్ బాల్ 6 కొట్టాను. ఆ బాల్ వెళ్లి టెన్నిస్ కోర్టులో పడింది. మా టీం గెలిచింది. టెన్నిస్ ఆడుతున్న రేణిగుంట రేణుక, రంగంపేట రాగిణి నా షాట్కి థ్రిల్ అయ్యి ఆడుతున్న టెన్నిస్ ఆపేసి పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చారు. రంగంపేట రాగిణి షేక్ హ్యాండ్స్తోనే సాటిస్ఫై అయిపోయింది. కానీ రేణిగుంట రేణుక నలుగురిలో నన్ను వాటేసుకుంది, నలిపేస్తుంది, ముద్దాడేస్తుంది. Twinkle twinkle little star, captain Rao super star అని పాడుతూ పాడుతూ ఆ పాడు పని చేస్తుంది. నాలో మన్మథుడు కంట్రోల్ తప్పుతున్నాడు. రేణిగుంట రేణుకను పక్కకు తోసేసి పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకున్నాను. గంటసేపు బయటికి రాలేదు.
గంట సేపు ఏం చేశారు సార్?
షవర్ ఆన్ చేసి స్నానం చేశాను. వాటర్ రేడియేటర్ని కూల్ చేసింది. సో నిగ్రహం అంటే
షవర్ బాత్ అన్న మాట.
శవరబత్తానమాట.
కరెక్ట్. బాలు, నీ మార్పుకి డిసిప్లిన్, నిగ్రహం రెండు యాడ్ చేసి ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటూ దూరం చేసి
నేను నిగ్రహంగానే ఉంటాను సార్, కానీ ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోతే.
నేను చెప్పినట్టు
హలో.
ఏమ్మా, రాత్రి నిద్ర పట్టిందా?
లేదమ్మా, బాలు గుర్తొస్తున్నాడు, పిచ్చెక్కుతోంది.
బాలుని మర్చిపోలేకపోతున్నావు అంటే your love is true. నిజంగానే ప్రేమిస్తున్నావు అనమాట. చూడు, ఏడుస్తూ కూర్చోకుండా వెళ్ళి నీ లవ్ ని గెలుచుకో,
వాట్? అమ్మా
లేకపోతే లైఫ్ లాంగ్ ఏడవాల్సి వస్తుంది. బాయ్.
అమ్మా,
గుడ్ న్యూస్ తో ఫోన్ చెయ్యి. ఓకే.
ఓకే. రా, నీ సంగతి తేలుస్తా.
నిగ్రహం.
ఓ కెప్టెన్, భలే ఎరుకులో పెట్టావు కదయ్యా.
ఏంటి మనసు మార్చుకున్నావా? నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేను వచ్చింది అందుకు కాదు, ట్రైబల్ సాంగ్ సంక్రాంతి సాంగ్ అయిపోతే మన పని అయిపోతుంది కదా, అది చెప్పడానికే వచ్చాను.
దేనికి నటిస్తా లోపల లవ్ పెట్టుకుని? చెప్పు, నన్నెందుకు అలా చేసా?
అది అది నేను నీకు మ్యూజిక్ గైడ్ మాత్రమే.
నిజమా? నా కళ్ళలోకి చూసి చెప్పు.
నేను నిజంగానే మ్యూజిక్ గైడ్ని.
గుండె మీద చేసి చెప్పు.
నేను గైడ్ని, మ్యూజిక్ గైడ్ని, నిజంగానే గైడ్ని.
ఏంటి పారిపోతున్నావు? ఇక్కడే ఉంటే కంట్రోల్ తప్పి I love you చెప్పేస్తావని భయమా?
ఎవరు? నేను కంట్రోల్ తప్పడం? నువ్వు ఎలా కాదు, నువ్వు ఎలాగొచ్చినా ఎలా అటెంప్ట్ చేసినా నేను కంట్రోల్ తప్పను. నాకు నిగ్రహం ఉంది.
నిగ్రహం నీకు ఇంపాసిబుల్.
పందెం
పందెం.
3 అడుగుల గుండ్రంగి, అందులో ఇద్దరు ఎదురు బొదురు నిల్చోండి. ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన, కవ్వించిన, కైపెక్కేటట్టు చేసిన నిగ్రహం.
1 2 3 స్టార్ట్. ఇదిగో, ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
ఆహా, అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రా ఇది.
ఆహా
ఏంట్రా ఇది? బాత్రూమ్కి వెళ్ళడానికి బద్ధకమా?
సార్, ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు. ఒకసారి అటు చూడండి.
సక్సెస్! మీరిచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యాను.
ఎలా పాస్ అయ్యావు బాబు?
ఆ అమ్మాయి నన్ను టెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను. ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు. ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వాలింది.
Very good, very good.
మీరిచ్చిన గోల్డ్ చైన్, నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్.
I appreciate.
నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను.
వాయించుకో.
నాకు డౌట్ సార్, అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయచ్చు కదా, కాసేపు ఆగి తొయ్యటం ఎందుకు?
ఒరే మూర్ఖుడా, వెంటనే తోసేస్తే దాన్ని నిగ్రహం అనరు, అసహ్యం అంటారు.
ఓ, ఎంతకీ మనిద్దరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా?
వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నాం.
ఈ థీసిస్ని మా మెంబర్స్కి చూపిస్తాం. డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు?
Sir, Sankranti song, tribal song త్వరలోనే పూర్తి చేసేస్తాను.
25th కల్లా సబ్మిట్ చేయండి.
25th.
ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
అంకుల్, నిద్ర మాత్రలు ఉన్నాయా?
ఆ కబోర్డ్లోనే తీసుకోమా.
సార్ మాత్రలు మింగి.
శ్రావ్య, శ్రావ్య, నిద్ర మాత్రం నీకు జరిగమ్మా.
టెన్షన్ అంకుల్, ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు. మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు.
పోతే పోనీయమ్మా, మన మాటకెదురు చెప్పేవాడు మనకెందుకు?
అంకుల్, 25th ఇంకా 10 డేసే ఉంది. డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి, ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి, వెంటనే బయలుదేరాలి. ఇప్పుడు రానంటున్నాడు. అందుకే నిద్ర మాత్రలు ఇవ్వండి అంకుల్.
వద్దు తల్లి, నా మాట విను. నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాక.
నేను ముందెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో ఉంటాను. బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్కి పంపించండి.
అలాగే తల్లి, నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండు. బాలు నేను పంపిస్తాను.
Thank you uncle, thank you.
Thank you, thank you.
చిచి చిచి, నేను మీ దగ్గర రిజైన్ చేస్తాను సార్. ఒక టీచర్ దగ్గర పని చేయగలను కానీ ఒక బ్రోకర్ దగ్గర పని చేయలేను. లేకపోతే అమ్మాయి ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళని పంపిస్తారా?
Shut up. ఏం మాట్లాడుతున్నావు? ఈ కెప్టెన్ రావుకి ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో బాగా తెలుసు. ఇలాంటి పనులు చేయడానికి ఒక వెధవ ఉన్నాడు.
ఏంటి సార్ కాలనీ ప్రెసిడెంట్ ఇలాంటి బ్రోకర్ పనులు చేస్తారు?
ఏయ్, నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరా?
వద్దు బాబు వద్దు, వాడు వీడియోతో మీరు ఆడియోతో ఆడేసుకుంటున్నారు. మళ్ళీ మొదలు పెట్టకండి.
ముందు చెప్పినట్టు చెయ్యి.
అలాగే. బాలు నాయనా బాలు,
బాలు బాత్రూంలో షవర్ కిందున్నాడు. అవును సార్, నిగ్రహం కంట్రోల్ అని చెప్పి
రోజుకి 10 సార్లు తలస్నానం చేస్తున్నాడు.
ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా? ఎవరన్నా దొరికితే ఉత్తికి ఆరేక.
రే రే, నేనేం చెప్పమన్నాను, నువ్వేం చేస్తున్నావు?
సార్ సార్, మీరు ఇక్కడ? అసలు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్నమయ్య ఇంటికి వచ్చినట్టుంది సార్ అని ఒక్క అరుపరుచుంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోయేవాడిని కదా sir.
It's okay, it's okay my boy. Brahmam చెప్పు.
మీరు తప్పుకోండి సార్,
మధ్యలో బ్రహ్మం ఎందుకు సార్, మీరే చెప్పండి.
ఆయన చెప్తే బ్రోకర్లా ఉంటుందని నన్ను చెప్పమన్నారు. అక్కడ కూర్చుందాంరా. నువ్వు ఒక పని చేయాలయ్యా, శ్రావ్యాని రేప్ చేయాలి.
ఏం చేయాలి?
అమ్మా, ఎందుక నన్ను చెప్పమన్నది?
చెప్పేది క్లారిటీతో చెప్పు.
అమ్మా, రేపంటే నిజం రేపు కాదు, ఉత్తిత్తి రేపు.
ఏయ్, శ్రావ్య.